أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. قد أفلح المؤمنون. بسم الله الرحمن الرحيم. قد أفلح من تزكى وذكر اسم ربه فصلى. بل تؤثرون الحياة الدنيا والآخرة خير وأبقى. صدق الله العظيم. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన సృష్టికర్త అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. సర్వలోక ప్రభువు సర్వేశ్వరుడు మన అందరి దైవం అల్లాహ్ అందరిపై కూడా శాంతి శుభాలను కురిపించునుగాక. ఆమీన్. మనము ఇంతవరకు మానవులందరి కోసము విశ్వప్రభువు పంపిన చివరి మార్గదర్శక దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి 87వ అధ్యాయం నుండి 14 నుండి 17 వాక్యాల అరబ్బీ మూలంను విన్నాము. ఈ వాక్యాల్లో దైవం సాఫల్యానికి ఏమి చేయాలి, మనిషి విజయాన్ని సాధించడానికి ఏ పద్ధతిని పాటించాలి. ఆ విజయం అంటే ఇహలోకంలోనే కాదు, పరలోకంలో కూడా. ఇహ పరలోకాలలో సాఫల్యం, విజయం పొందాలి అంటే ఏమి చేయాలో ఇక్కడ తెలియజేయడం జరిగింది. సృష్టి ప్రభువు తెలియజేస్తున్నాడు, పరిశుద్ధతను పాటించి తన ప్రభువు నామాన్ని స్మరించి ఆ తర్వాత ఆరాధన చేసిన వాడు నిశ్చయంగా సాఫల్యాన్ని పొందుతాడు. మహాశిలారా, పరిశుద్ధతను గురించి మనం తెలుసుకుంటున్నాము. పరిశుద్ధత అనేది కేవలము శారీరక పరిశుద్ధత మాత్రమే కాదు, ఆత్మ పరిశుద్ధత కూడా. శారీరక పరిశుద్ధత అంటే స్నానం చేయడం, ఇంకా ప్రధానంగా మలము మూత్ర విసర్జన తర్వాత ఆయా భాగాలను పరిశుభ్రంగా మరి శుభ్రం చేసుకోవడము, ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండడము, ఇది శరీరం యొక్క హక్కు. మన శరీరాన్ని సరైనటువంటి రీతిలో శుభ్రంగా ఉంచడం అనేది శరీరం యొక్క హక్కు. ఉదాహరణకు చూడండి, మనకు ఎవరైనా ఒక వస్తువును అప్పచెప్పారనుకోండి, దాన్ని అత్యంత జాగ్రత్తగా మనము పరిశుభ్రమైనటువంటి ప్రదేశంలో ఉంచుతాము. ఎక్కడ పడితే అక్కడ మనం దాన్ని పాడేయము. ఎందుకంటే తిరిగి అతను వచ్చి మనల్ని అడుగుతాడు, మనం జాగ్రత్తగా వస్తువును అప్పచెప్పాలి. అదేవిధంగా మహాశిలరా, మన శరీరం కూడా దైవం ఇచ్చినటువంటి ఒక వస్తువు, ఒక అమానతు, ఒక అప్పగింత. దీనిని జాగ్రత్తగా ఉంచి మనము తిరిగి దైవానికి మనం అప్పగించాలి.
కాబట్టి దీనికి అవసరమైనప్పుడు స్నానము శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు మన శరీరాన్ని కూడా మన శరీరానికి నష్టం కలిగించే అలవాట్ల నుండి దూరంగా ఉంచడం కూడా ఇది శరీరం యొక్క హక్కే. ఎందుకంటే ఇది మనది కాదు, మన శరీరం మనది కాదు, దైవం ఇచ్చినటువంటిది. కాబట్టి ఇక్కడ దీనిని చెడు అలవాట్లు కలగజేసుకుని దీనిని పాడు చేసుకోవడం అనేది అది నిశ్చయంగా మనము జవాబు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఇది మనదేననుకోండి, సరే మనం ఇష్టం వచ్చినట్లు చేసుకోవచ్చు. కానీ ఇది మనది కాదు, దైవం కొద్ది సంవత్సరాల పాటు మన వద్ద మనకిచ్చినటువంటి ఒక అప్పగింత. కాబట్టి మహాశిలారా, ఏ విధంగా అయితే మన శరీరాన్ని పరిశుభ్రంగా మనం ఉంచుకుంటామో అదేవిధంగా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కూడా అత్యంత ప్రధానము, ముఖ్యము కూడాను. ఎందుకంటే ఇందాకే మనం చెప్పుకున్నట్టు శరీరానికి హాని కలిగించే, నష్టాన్ని కలిగించే అలవాట్లు మనము చేసుకుంటే ఆ శరీరం అనేది పాడవుతుంది, రకరకాల వ్యాధులకు గురై పాడవుతుంది. కాబట్టి మనకు సంబంధం కానటువంటి ఒక వస్తువును మనము పాడు చేయడం అనేది అది నిశ్చయంగా మన దైవానికి మనం సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. దైవ ప్రవక్త తెలియజేశారు, అనారోగ్యానికి ముందే ఆరోగ్యాన్ని మీరు చాలా మేలైనదిగా ఎంచండి అన్నారు. మనిషి అనారోగ్యం పాలైపోయాడు అనుకోండి, ఆరాధన చేయలేడు, ఏ పని కూడా చేయలేడు. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడం అనేది మన శరీరం యొక్క హక్కు. సరే, వ్యాధులు కొన్ని వస్తుంటాయి, మనకు తెలియకుండానే, మనకు సంబంధం లేకుండానే వస్తుంటాయి, అది వేరే సంగతి. కానీ మనము కావాలని చెప్పి మన శరీరాన్ని పాడు చేసుకోవడం అనేది మాత్రము అది అంత మాత్రం కూడా మనం చేయకూడదు. మన కారణంగా వ్యాధులు రావడము, మన కారణంగా ఈ శరీరం పాడవడము అనేది మనము చేయకూడదు. దానంతటదే దైవం ఇచ్చే ఆ వ్యాధులు అది వేరే సంగతి. కానీ అలవాట్లు కలుగజేసుకుని దీన్ని పాడు చేయడం అనేది మాత్రం అది మనము మన శరీరానికి చేటు చేస్తున్నట్లే ఇది మనం గమనించాలి. సరే, ఇక శారీరక పరిశుద్ధత అయిన తర్వాత ప్రధానంగా ఆత్మ పరిశుద్ధతను గురించి మనం ఈరోజు తెలుసుకోవాలి. మహాశైల, ఆత్మ పరిశుద్ధత అంటే ఏమిటండి అంటే, దైవం మనకు ఆత్మను ఇచ్చి అందులో సద్గుణాలను కలుగజేయడం జరిగింది. ఈ విధంగా అంటే మనలో ఉన్నటువంటి మనస్సు సత్యాన్ని ఇంకా మంచిని కోరుతూ ఉంటుంది. సహజంగా మనిషికి స్వభావ సిద్ధమైనటువంటి గుణం అది. మంచి ఎక్కడ చూసినా కూడా దాన్ని అంగీకరించడము, దానిని అతను ప్రోత్సహించడం చేస్తూ ఉంటాడు. అతను వాస్తవానికి ఎంత చెడ్డవాడు అయినప్పటికీ కూడా మంచి ఎక్కడైతే కనబడుతుంటుందో దానిని అతను చేయడానికో లేకపోతే దానిని గురించి చెప్పడానికో దానిని సమర్థించడానికో చూస్తుంటాడు. ఈ విధంగా మంచి అనేది, సత్యం అనేది స్వభావ సిద్ధంగా మనిషి మనసులోనే దైవం పెట్టడం జరిగింది.
కాబట్టి ఒక్కసారి ఈ ప్రకృతిని కూడా మనము పరిశీలన చేసినట్లయితే అవి సత్యాన్ని అనుసరిస్తూ ఉంటాయి, దైవాజ్ఞలనే అవి పాటిస్తూ ఉంటాయి. మన శరీరం కూడా దైవాజ్ఞని పాటిస్తూ ఉంటుంది. ఇది మనం చాలా సందర్భాల్లో తెలుసుకున్నాం. దైవం మనకు ఏ ఏ పనులకైతే మన శరీర భాగాలను మరి తయారు చేశాడో అవి ఆ పనులే చేస్తూ ఉంటాయి. నోటితో మనము తినగలము, ఇంకొక పని చేయలేము. కళ్ళతో చూడగలము, ఇంకొక పని చేయలేము. ఈ విధంగా మన శరీర భాగాలకు ఏ ఏ పనులైతే దైవం చెప్పాడో ఆ పనులు మాత్రమే చేసి అవి విధేయతను చూపిస్తుంటాయి, దైవం యొక్క విధేయతను చూపిస్తుంటాయి. కాబట్టి మహాశయులారా, మన ఆత్మ కూడా సత్యాన్ని కోరుతూ ఉంటుంది, ప్రేమిస్తూ ఉంటుంది. అయితే మనిషి ఏం చేస్తాడు అంటే దానిని అణిచివేస్తూ ఉంటాడు, మనసును అణిచివేస్తూ ఉంటాడు. ఎప్పుడైతే సత్యము అతని మనసులో మెదులుతూ ఉంటుందో దానిని అతను అణిచివేసిన కారణంగా సత్యానికి దూరంగా పోతుంటాడు. చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. మనిషి మనసు ఎప్పుడు కూడా ఈ సర్వానికి కూడా ఒకే సృష్టికర్త ఉంటాడు అని చెప్తూ ఉంటుంది. ఒకే దైవం అనేవాడు ఉంటాడు. ఇంతమంది ఉన్నట్లయితే ఇదంతా కూడా అస్తవ్యస్తం అయిపోతుంది. కాబట్టి ఈ సృష్టిని నడిపేది కేవలం ఒకే ఒక్కడు అని అతని మనసులో అనేక రకాలుగా ఈ సత్యము సందర్భానుసారం బయటపడుతూ ఉంటుంది. కానీ దాన్ని మనిషి ఏం చేస్తాడు? అణిచివేస్తాడు. లేదు లేదు, తాత ముత్తాతలు ఏదైతే పాటించారో అదే మనం పాటించాలి, ఇంతమంది కూడా ఉండొచ్చేమో అని మనిషి ఆలోచన చేయకుండా గుడ్డిగా ఏం చేస్తూ ఉంటాడు అంటే మరి ఆ మూఢాచారాలను అనుసరిస్తూ పోతూ ఉంటాడు. ఎప్పుడైతే అతని మనస్సు నీ దైవం ఒక్కడే, నిన్ను పుట్టించినవాడు ఒక్కడే అని చెప్తున్నప్పుడు దాని గురించి అతను ఆలోచన చేసి ముందుకు వెళ్ళినట్లయితే సత్యాలన్నీ కూడా అతనికి తేటతెల్లమవుతాయి, బోధపడతాయి. కానీ మనిషి దాన్ని అణిచివేసి ఏం చేస్తాడంటే దాని గురించి ఆలోచన చేయడు. కాబట్టి మహాశయులారా, మన ఈ ఆత్మను పరిశుభ్రపరచుకోవాలి అంటే దాని అర్థం ఏమిటంటే ఈ ఆత్మలో కేవలము ఒకే దైవం తప్ప మరి ఎవరికి కూడా స్థానం అనేది మనం ఇవ్వకూడదు. ఎందుకంటే ఈ సృష్టిలో ఆయన ఒక్కడు తప్ప మరొక ఎవరు కూడా లేరు. అందరూ కూడా ఆయన చేత సృష్టించబడ్డ వాళ్ళే. అందరం కూడా పాలితులమే. పాలించేవాడు కేవలం ఆయన ఒక్కడు మాత్రమే. కాబట్టి ఈ విధంగా మన ఆత్మను మరి ఇతర శక్తుల నుండి ఏ విధంగా అయితే దైవాన్ని మనం ఆరాధించాలో, దైవాన్ని మనము ప్రేమించాలో, ఆ ప్రేమను ఆరాధనను ఇతరులకు ఇవ్వడం అనేది మన ఆత్మకు మనం అన్యాయం చేసుకున్నట్లు.
మన ఆత్మ ఏదైతే సత్యాన్ని కోరుతుందో దాన్ని అణిచివేసి మన ఆత్మకు మనం అసత్యాన్ని బోధిస్తున్నట్టు. ఎందుకంటే ఈ సృష్టిలో ఉన్నది కేవలం ఒకే ఒక సృష్టికర్త కాబట్టి. కాబట్టి ఎప్పుడైతే మన మనస్సు ఎప్పుడు పరిశుభ్రం అవుతుంది అంటే, మన ఆత్మ ఎప్పుడు పరిశుభ్రం అవుతుందంటే, ఈ ఆత్మ దాని స్వభావ సిద్ధమైనటువంటి దైవం ఒక్కడే అన్న ఆ సత్యాన్ని మనిషి ఆత్మ ఎప్పుడైతే చెప్తూ ఉంటుందో దాన్ని సమర్థించి మరి దాని ప్రకారం నడిచినట్లయితే అప్పుడు అతని ఆత్మ పరిశుభ్రమవుతుంది. కాబట్టి ఇతర శక్తుల యొక్క ఆరాధన నుండి, ఇతర మనుషులను దైవం యొక్క స్థానం ఇవ్వడం నుండి, ఈయన కూడా దైవమేనండి అని దైవానికి సాటి సమానం కల్పించడం నుండి, లేకపోతే ఈయన నా ప్రార్థనను అంగీకరిస్తాడు, ఈయన నన్ను రక్షిస్తాడు, ఈయన నా పాపాలను మరి ఈయన మోస్తాడు అని ఈ విధంగా దైవం యొక్క ఏ గుణగణాలైతే ఉన్నాయో వాటిని మానవులకు ఆపాదించి దేవుని యొక్క స్థానాన్ని మానవులకు ఇవ్వడం అనే ఈ పని నుండి మన ఆత్మను పరిశుభ్రం చేసుకోవాలి మనం. ఇటువంటి ఆలోచనలకు కానివ్వండి, పనులకు కానివ్వండి, ఏమాత్రం కూడా ఆస్కారం లేకుండా మన మనస్సులో దైవుని యొక్క ఏకత్వం ఎంత బలంగా నిలబడిపోవాలి అంటే, ఏ విధంగా అయితే ఒక కట్టడానికి ఒక బిల్డింగు పునాది ఎంత బలంగా ఉంటే ఆ బిల్డింగ్ అంత బలంగా ఉంటుందో, మన మనస్సులో కూడా దేవుని ఏకత్వానికి సంబంధించినటువంటి ఆ భావన, ఆ ఆలోచన అంతే బలంగా ఉండాలి. ఎవరు ఏ విధంగా చెప్పినా కూడా ఈ సృష్టికి కర్త ఒక్కడే, మానవులందరూ సమానంగా ఉన్నారే, దానికి కారణం ఏమిటి? మానవులందరినీ పుట్టించి దైవం ఒక్కడు కాబట్టి. దేవుని అనుగ్రహాలు అందరి మీద సమానంగా పడుతున్నాయే అంటే దానికి కారణం ఏమిటి? కురిపించేవాడు మరి ఆ అనుగ్రహాలు ఇచ్చేవాడు ఒక్కడు మాత్రమేనని. కాబట్టి ఇటువంటి భావాలను ఎప్పుడైతే మన మనస్సులో వికసింపజేసుకుంటామో, ఎప్పుడైతే ఆలోచన చేస్తామో నిజమైనటువంటి దైవభావన కలుగుతుంది, మన ఆత్మ అప్పుడు పరిశుభ్రమవుతుంది. అలా కాకుండా మరి రకరకాల కల్పితాలు ఏదైతే మనం అనుసరిస్తూ ఉంటామో ఈ ఆత్మను మనము అణిచివేసిన వాళ్ళం అవుతాము, సత్యానికి దూరంగా తీసుకుని పోతున్న వాళ్ళం అవుతాము. సరే మహాశిలారా, మరికొన్ని విషయాలు మనము రేపు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ప్రధానంగా ఈ రోజున మనం తెలుసుకున్నటువంటి అంశం ఏమిటంటే, పరిశుభ్రత అనేది రెండు విధాలు. ఒకటి శారీరక పరిశుభ్రత, రెండు ఆత్మ పరిశుభ్రత. శారీరక పరిశుభ్రత అంటే మనం స్నానం అది చేస్తాము, అలాగే అలవాట్లకు దూరంగా ఉంచి మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటాము. అదే ఆత్మ పరిశుభ్రత అంటే ఈ మనస్సులో కేవలం ఆయన ఒక్కనికి, మనల్ని పుట్టించినటువంటి మన సృష్టికర్త ఒక్కనికి మాత్రమే స్థానం ఇవ్వడము, ఇతరులకు ఆ హక్కు ఉన్నది, అధికారం ఉన్నది అని ఇతరులను తీసుకువచ్చి ఆయన స్థానాన్ని ఇవ్వకపోవడము, అది నిజమైనటువంటి ఆత్మ పరిశుద్ధత. మరి దైవాన్ని ప్రార్థిస్తున్నాను, ఈ విషయాలు అయితే ఇక్కడ మనం విన్నాము, వీటిపై ఆలోచన చేసి ఆచరణ చేసే సద్భాగ్యాన్ని మనందరికీ కూడా ఆ సృష్టి ప్రభు అల్లాహ్ కలుగజేయుగాక. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.